ईश्वर सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना नगरीचा तू, नगरीचा तू, दैवत तुझा विनायका, दैवत तुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन.
శ్రీ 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 లక్ష్మీ గణపతి మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ముత్యాలంపాడు ఫ్రెండ్ సర్కిల్ నాయకత్వంలో గత ఏడు సంవత్సరాల నుంచి ముత్యాలంపాడులో పెద్ద ఎత్తున ఆ గణేష్ ఉత్సవాలని తొమ్మిది రోజుల పాటు చేస్తూ మొట్టమొదటి రోజు విగ్రహ ఆవిష్కరణలో ఆ స్వామివారిని ప్రతిష్ఠ చేసి రెండు పూట్ల పూజా ప్రసాదాలతో పెద్ద ఎత్తున ఈ ముత్యాలంపాడులో ఉన్నటువంటి ప్రాంత వాసులనే కాకుండా అటు సత్యనారాయణపురం, ఇటు శ్రీనగరు, అటు లక్ష్మీనగరు, అటు బుడమేరు వంతున ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ ఏడెనిమిది సంవత్సరాల నుంచి అలవాటు పడి ప్రతిరోజు కూడా స్వామివారికి పంతులు గారితో పూజా ప్రసాదాలు ఇస్తూ నైవేద్యం పెట్టి అన్ని రకాలైనటువంటి ఈ సమాజం బాగుండాలా, అందరూ బాగుండాలా, వచ్చినటువంటి వరదలు త్వరగా ఆర్థికంగా కోలుకుని ప్రతి ఒళ్ళు కూడా పరిపుష్టితో ముందుకు సాగాల అనేటువంటి ఆకాంక్షతో ఈ ముత్యాలంపాడు ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈనాడు దగ్గర దగ్గర ఒక ఐదు వేల మందికి భక్తులందరికీ కూడా అన్న సంతర్పణ పెట్టి రేపు సాయంత్రం ఐదు గంటలకి ముత్యాలంపాడులోని ఇదే విగ్రహం వేది దగ్గర నుంచి ఒక రెండు మూడు వేల మంది భక్తులతో పెద్ద ఎత్తున విగ్రహ నిమజ్జన కార్యక్రమం చేపట్టి దానిలో వివిధ రూపాలైనటువంటి కళారూపాలని, వివిధ రూపాలైన డీజే గాని, అదేవిధంగా తీన్మారు కాని, డప్పులు కానివ్వండి, వాయిద్యాలు కానివ్వండి, ఇతరత్ర అన్ని రకాలైనటువంటి స్వామివారికి అన్ని రకాలుగా పెట్టి పెద్ద ఎత్తున ఈ ముత్యాలంపాడు పుర వీధుల్లో ఊరేగిస్తూ అందరినీ కూడా ప్రజానీకాన్ని భాగస్వామ్యం చేసుకుని రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క భక్తుని కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించుకుంటూ ప్రతి ఒక్క కుటుంబం కూడా అనుకున్న లక్ష్యాలు పరిపూర్తయి ఆర్థిక పరిపుష్టి కావాలని స్వామివారిని దీవిస్తూ ఈ ఏడాది అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నటువంటి ముత్యాలంపాడు ఫ్రెండ్స్ సర్కిల్ వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ బోండా ఉమామహేశ్వరరావు గారు ఆశీస్సులు కూడా ఈ పందిరికున్నాయి. ఇప్పుడే వారు వచ్చి వెళ్ళటం అనేది కూడా జరిగింది. భవిష్యత్తులో ఈ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఏ కార్యక్రమానికైనా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు అన్ని రకాలుగా వీళ్ళు చేదోడు వాదోడుగా ఉంటారు. వీళ్ళు కూడా క్రమశిక్షణగా ఒక పద్ధతిగా ఫ్రెండ్ సర్కిల్ అంటే అన్ని రకాలుగా అందరినీ కలుపుకునేటువంటి విధంగా ముత్యాలంపాడులో జరుగుతుంటే ఈ విగ్రహాలు పది పదిహేను పెట్టినా పెద్ద ఎత్తున ఈ విగ్రహాలకి అందరూ కూడా మనదే అనేటువంటి భావంతో చేస్తున్నటువంటి ఇటు భక్తులు కానివ్వండి, స్థానిక ప్రజానికానికి కానివ్వండి, అలాగే నిర్వహణ చేస్తున్నటువంటి ముత్యాలంపాడు ఫ్రెండ్ సర్కిల్ వారికి కానివ్వండి, బోండా ఉమామహేశ్వరరావు గారికి ప్రతి ఒక్కరి పేరు పేరున అభినందన తెలియజేస్తూ ఈ భక్తులు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలని, ఈ ఏడాది అందరూ కూడా శుభం జరగాలని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాం.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा.
పురంలో కొలువై ఉన్న శ్రీ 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 లక్ష్మీ గణేష్ మహోత్సవాలండి ఇవి. మనం గత ఏడు సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇది ఏడో సంవత్సరం అండి. ఆ గత పదమూడు పన్నెండు రోజుల నుంచి నిర్విఘ్నంగా పూజలు అందుకుంటున్నారు వినాయకుడు. ప్రతిరోజు పొద్దున్న అదే విధంగా సాయంత్రం పూట పూజలు జరుగుతున్నాయి. ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. దాత బెజవాడ నాగా అర్జున్ అన్నదానానికి కార్యక్రమానికి సహకరించిన అన్ని దాతలకి ధన్యవాదాలండి. అదే విధంగా రేపు కమిషనర్ గారికి పర్మిషన్ ఇచ్చినందుకు, అదే విధంగా రేపు జరిగింపుకు కూడా పర్మిషన్ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలండి.
पालनहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.